MRPS Padmashri Mandakrishna Madiga గారి ఆదేశాల మేరకు నిజామాబాద్ జిల్లా సాలూర మండల కేంద్రంలో తమ్ముడు సాలూర మండల అధ్యక్షుడు బూరేశంకర్ మాదిగ గారి ఆధ్వర్యంలో గత 6 రోజులుగా నడుస్తున్న నిరసన దీక్షల శిబిరాన్ని ఈరోజు సందర్శించడం జరిగింది. అలాగే ఈ నిరసన దీక్షలో పాల్గొంటున్న, 6 రోజులుగా పాల్గొంటున్న ఈ మండలంలోని గ్రామ కమిటీలు, మండల నాయకులు, మాదిగలు, వర్గీకరణ కోరుకునే శక్తులు, ప్రజాస్వామిక వాదులందరికీ ఎంఆర్పిఎస్ నిజామాబాద్ జిల్లా కమిటీ పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇకపోతే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చట్టం గత 30 ఏళ్లుగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మాదిగలు వీరోచితంగా పోరాటం చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అందులో ఆ పోరాటంలో గత 30 ఏళ్లుగా ఈ జిల్లాలోని సాలూర మండలం పెద్ద ఉద్యమ కేంద్రంగా ఉన్నదన్న విషయం కూడా మా మనసుకు తెలిసిన విషయమే. అలాగే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చట్టం కోసం 30 ఏళ్ళుగా పోరాడుతున్న, చివరి దశకు వచ్చిన వర్గీకరణ చట్టాన్ని రేపో మాపో అని తెచ్చుకున్న క్రమంలో ఉన్నప్పుడు కూడా ఇంకా మన సోదరులు మాలల కుట్రలు ఇంకా నడుస్తున్నాయనడం చాలా విడ్డూరం. ఇది అంబేద్కర్ గారి సిద్ధాంతానికి విరుద్ధం, వ్యతిరేకం. దయచేసి నా సామాజిక వర్గానికి, మాల సామాజిక వర్గానికి తెలియజేస్తున్నా, అందరం కలుసుకొని పంచుకొని, కలిసి పంచుకొని, అందరం కలిసి రేపు రాబోయే రాజ్యాధికార పోరాటంలో భాగస్వామ్యం కావాల్సిందిగా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. లేకపోతే ఇప్పుడు 30 ఏళ్ళుగా దళిత సమాజం ఎంత గడ్డు పరిస్థితి ఎదుర్కొంటుందో భవిష్యత్తులో కూడా ఆ పరిస్థితి ఎదుర్కోవాల్సిన అవకాశం, అవసరం ఉన్నది. లేకపోతే మీరు స్వాగతించకపోతే, మీరు మాతో కలిసి రాకపోతే, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చట్టాన్ని స్వాగతించకపోతే భవిష్యత్తులో బహుజన లేకపోతే మహాజన రాజ్యాధికారం కల్లగా మారుతుందని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. చివరి దశలో ఉన్నాం. మందకృష్ణ మాదిగ గారు 30 ఏళ్ళు నల్ల కండువా మార్చకుండా, అదే నల్ల కండుతోని ఏ రాజకీయ పార్టీతోని సంబంధాలు పెట్టుకోకుండా, ఏ రాజకీయ పార్టీలోకి పోకుండా, ఇప్పుడు మాదిగ సామాజిక వర్గానికి, మాదిగల్లో ఉండే ఉపకులాలందరికీ ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ ఫలాలు అందబోతున్నప్పుడు మీరు అడ్డుపడడం ఇది సామాజిక న్యాయ సూత్రానికి విరుద్ధం, అంబేద్కర్ సిద్ధాంతానికి విరుద్ధం. నేను దయచేసి మేము విజ్ఞప్తి చేస్తున్నా, రేపు రాబోయే చట్టాన్ని స్వాగతించుకొని, ఎవరి అవకాశాలు వాళ్ళు పంచుకొని, ఎవరు చదువులు, ఎవరి విద్యలు, ఎవరి ఉద్యోగాల్లో వాళ్ళు అందరూ భాగస్వామ్యమై రేపు రాబోయే రాజ్యాధికారంలో భాగస్వామ్యం కావాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే మేము రేవంత్ రెడ్డి గారికి డిమాండ్ చేస్తున్నాం, మీరు ఇంకా కుట్రల్ని నమ్మకండి. మాదిగలు 30 ఏళ్ళుగా ఉద్యమాలు చేస్తున్నారు, 30 ఏళ్ళుగా వీరోచిత ఉద్యమాలు చేస్తున్నారు. ఎన్నో చావులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆటంకాలు ఎదుర్కొంటూ ఇప్పటి వరకు ఈ 30 ఏళ్ళుగా ఈ ఉద్యమాన్ని నడుపుకుంటూ వస్తున్నాం.